మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ తెలియచేస్తూ ఈ ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచ్చినము నుండి ఏడవ వచ్చిన వరకు చదువుదాం నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యహోవయందు నమ్మికించుము నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమున కోపుకునుము అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు యహోవయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తు కలుగును మన స్వనీతిని ఆధారము చేసుకొనక మనము యహో ఎందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకుని మన యొక్క దోషాలను మన యొక్క పాపాలను ఒప్పుకున్నప్పుడు దేవుడు మనల్ని కనికరిస్తాడు దేవుని లేఖనము తెలియచేసినట్లు నేను జ్ఞానిని కదా అని ఒకవేళ మన స్వనీతిని ఆధారము చేసుకుంటే మన జీవితంలో స్వస్థత కలగదు మన జీవితంలో నెమ్మది కలగదు దేవుని యొక్క లేఖనము తెలియచేస్తున్నట్లు ఎప్పుడైతే మనము దేవుని యందు భయభక్తులు కలిగి మన యొక్క బలహీనతలను ఎరిగి దేవుని ఎదుట యథార్థంగా ఒప్పుకుంటాము అప్పుడు దేవుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు దేవుడు సత్తువును చేస్తాడు ఈ దినాన్న ఎలాంటి మరణకరమైన రోగమైనను ఎలాంటి దీర్ఘకాలమైన రోగమైనను ఎలాంటి అనారోగ్యం చేత మీరు బాధపడ అడుతూ ఉన్న ఒకవేళ వైద్యులు ఇక ఆసాధ్యమని ఒకవేళ చెప్పినా ఒకవేళ నీ వారందరూ ఈ బలహీనతను బట్టి ఒకవేళ ఈ మీ అనారోగ్యాన్ని బట్టి చేయ విడిచిన దేవుడు చేయ విడిచేడు కాదు దేవుడు మనకి స్వస్థతను కలుగుచేసే దేవుడు ఎందుకు అని అంటే యెషయా గ్రంథము 53వ అధ్యాయము నాలుగవ వచ్చిన నీ చదువుదాం నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను మన వ్యసనములను వహించెను అయినను మొత్తబడిన వాడిగాను దేవుని వలన బాధింపబడిన వాణిగాను శ్రమనుందిన వాణిగాను మనం అతన్ని మన నిమిత్తమై మన దోషముల నిమిత్తమై మన పాపముల నిమిత్తమై ఆయన సిలువ మరణాన్ని పొందాడు ఆయన పొందిన దెబ్బలు ఆయన పొందిన గాయముల ద్వారా మనకి స్వస్థత కలుగుతాది సహోదరి సహోదరుడా ఎవరైతే దేవుని ఎదుట తమ దోషాలను ఒప్పుకుంటారో వారు కనికరింపబడతారని ఆయన కలిగిన దేవుడని విశ్వసించి మనము ప్రార్థించినప్పుడు దేవుడే మనకి స్వస్థతను కలగచేస్తాడు ఆయనే పరమ వైద్యుడు ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు మరి దినాన్న మనం ఎందుకు ప్రార్థన చేయాలి అని అంటే మనము స్వస్థత కొరకు ప్రార్థన చేయాలి ఎవరైతే దేవుని సన్నిధానములో వారి తప్పిదములను వారి పాపములను ఒప్పుకుని ప్రార్థన చేస్తారో వారు ఖచ్చితంగా కనికరింపబడతారు మన దేవుడు కనికరము కలిగిన దేవుడు ఆయన కనికర పడి అనేక మందిని ఆయన స్వస్థపరిచిన దేవుడు ఈ దినాన మనము ప్రార్థన చేస్తున్నామా ప్రార్థన ఎలా చేయాలి అని అంటే మన పాపాలను ఒప్పుకుని ప్రభువా నన్ను స్వస్థపరచు అని గనక ప్రార్థన చేస్తే ఆయన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దేవుడు కలగజేస్తాడు మనము ప్రార్థించే వారమే కార్యము చేయగలిగిన వాడు దేవుడు ఆయనే స్వస్థపరుస్తాడు ఆయన స్వస్థపరచగలిగిన శక్తి కలిగిన దేవుడు మీ జీవితాల్లో ఎలాంటి అనారోగ్యంతో ఉన్నా ఎలాంటి బలహీనతతో ఉన్నా ఎలాంటి బలహీనతల చేత పీడింపబడుతూ ఉన్నా ఈ దినమే మీ బలహీనతకు కారణమేంటో ఎరిగి ప్రభువా నేను పాపిని నన్ను కనికరించండి నన్ను కరుణించండి అని ప్రార్థిస్తే ఆ దయగలిగిన దేవుడు ఆయన కరుణగల ఆస్తాలతో మనల్ని ముట్టి ఆయన స్వస్థపరిచే దేవుడు అటు సంపూర్ణమైన స్వస్థత ఈ ఉదయ కాలము మీ జీవితాల్లో కలగాలి అని అంటే ఇప్పుడే ఉన్న చోటనే మోకరించండి ప్రార్థించండి ప్రభు ఎదుట ఒప్పుకుని యథార్థమైన హృదయముతో నా పాపముల నుండి నన్ను పవిత్రపరచండి నా పాపములను క్షమించండి అని ప్రార్థిస్తే దేవుడు వెంటనే మీ జీవితాల్లో సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలగజేస్తాడు చేస్తాడు అటు సంపూర్ణమైన స్వస్థత ఈ ఉదయ మనందరికీ దేవుడు దయచేనుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి దేవా మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిసి ఉన్నాం ఈ ఉదయ కాలము ఎవరైతే మీ సన్నిధానములు తమ దోషములను తమ పాపములను ఒప్పుకుని ప్రార్థిస్తున్నారో వారిని మీరు కనికరించమని ప్రార్థన చేస్తున్నారు వారికి నా ప్రతి రోగము నుండి బలహీనత నుండి మీరే ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్య ను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నారు వారి జీవితాల్లో దీర్ఘాయును దీర్ఘాయుష్యును మీరు కలగ ఎటువంటి మొండి రోగమైనను ఎటువంటి బలహీనతైన ఇప్పుడే నామములో స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తుండగా మీరే ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరినీ మీ గాయపడిన మీరు తాకి సంపూర్ణ స్వస్థత విడుదల రక్షణను కలగచేసి మీరే మేలు చేసి మహిమ పొందమని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి చేసి మీకు సాక్షులుగా నిలబెట్టుకోమని ఏసునామములో ఈ మనము అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె